ఈరోజు మా ఫ్యామిలీతో నేను భద్రాచలం ట్రిప్కి వెళ్తున్నా. వన్ డేలో కవర్ చేయాల్సిన ప్లేసెస్ ఏంటి అండ్ మాకు ఎంత కాస్ట్ పడింది ఈ ట్రిప్కి వెళ్ళడానికి. సో మేము విజయవాడ నుంచి బస్సులో వెళ్తున్నాము. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి బస్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడే పాల్వంచ బస్ స్టేషన్ వరకు వచ్చాము. టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఇంకో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో భద్రాచలం రీచ్ అయిపోతాం. జస్ట్ ఇప్పుడే భద్రాచలం రీచ్ అయ్యాం. ఇక్కడ నుంచి టెంపుల్ వన్ కిలోమీటర్ ఉంటుంది. సో మేము ఆటోలో వెళ్తున్నాం. Per person twenty rupees charge చేస్తున్నారు. ఇక్కడ మా మమ్మీ పూజా సామాన్లు తీసుకుంది. గోదావరి ఘాట్లో దీపం వెలిగిస్తారు మా పేరెంట్స్.
ఫ్రెండ్స్ అటు చూడండి, నిన్నటి నుంచే శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి. ఇటు చూడండి, ఎప్పటి నుంచో కళ్యాణోత్సవం జరుగుతుంది.
ఇది ఇందులో పెట్టాము, అందులో పెట్టాం తన్న, ఇది ఇందులో పెట్టి వెళ్ళా గుడిలో పెట్టాము.
ఈ సమ్మర్ టైంలో రావడం వల్ల ఎక్కువ ఈ సైడ్ వాటర్ లేవు. మేబీ Parnashala దగ్గర అయితే బోటింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ వాటర్ ఉంటుంది అని అనుకుంటున్నా. ఇదే ఇక్కడే గుండు కొట్టించుకుంటారు.
కళ్యాణ్ కట్టాను.
కళ్యాణ కట్ట, కళ్యాణ కట్ట అంటారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం. ఇది కరెక్ట్గా గోదావరి ఘాట్ దగ్గర ఉంది, చిన్నది. దీని తర్వాత ఆంజనేయ స్వామి గుడి పక్కనే. ఈ కార్నర్ ఎండ్కి వచ్చాను. ఇక్కడ టూ టు త్రీ బోట్స్ ఉన్నాయి. శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవం నైన్త్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యింది అండ్ ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటుంది. And twenty fourth last day. Overall fifteen days ఈ తిరుకళ్యాణ బ్రహ్మోత్సవం జరుపుకుంటారు.
ఈ బ్రిడ్జ్ నుంచి దాటుకొని భద్రాచలం రావాలి. మేము వచ్చింది వీక్ డే కాబట్టి ఎక్కువ మంది లేరు. సాటర్డేస్ are వీకెండ్స్లో ఫుల్ జనాలు ఉంటారు. జై దుర్గా భవానీ.
వేసి చిల్లర వేసి దండం పెట్టాలి, డాడీకి తెలీదు. చిల్లర డబ్బులు వేసి మేము, నేను దీపం అది వెలిగించాను.
ఓకే, దీపం అది వెలిగించినవా?
దీపం వెలిగించాను, అతను ఫోటో తీశాడు నాకు డాడీకి.
ఓకే, ఇంకా
నువ్వు ఇందా దీపం వేసి దీపం అది పట్టుకొని వెలిగించాం. ఇందిరా ప్రశాంత్ బాబు వేసి దండం పెట్టమ్మా, నెత్తి మీద నీళ్ళు జల్లుకు వేసినా వెయ్యు
కింద అది డిపాజిట్ అయిపోతాయి.
అటు వెయ్యమ్మా, ఏం కాదు. గంగమ్మ తల్లికి వెయ్యాలా. ఇలా వేసి నెమ్మదిగా వెయ్యు, ఇసరకు ఇలా వేసి నీటిలో వదిలి.
లేకపోతే నువ్వు వెళ్ళరా బాబు, ఇటుగా చూడ. అయితే వీడు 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 ఫోటో తీస్తా.
చూడలేదు లేండి ఆయన అలా కంగారు మనిషి.
మరి వీటిది ఏదైనా మాకు.
గోదావరి ఘాటం ఎక్కడుంది? ఇక్కడ నుంచి ఇప్పుడు టెంపుల్ వచ్చేసి ఇట్స్ ఇక్కడ ఉంది కరెక్ట్గా. సో ఇక్కడ నుంచి ఇప్పుడు వెళ్ళాలి. వచ్చే దారిలో ఇక్కడ ఒక ఆలయం ఉంటుంది, శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం. ఇక్కడి నుంచి అరౌండ్ వన్ మినిట్ వాక్ చేస్తే గుడి వచ్చేస్తుంది. ఏసీ బస్సెస్ కూడా లేదు ఇక్కడ రా ఇక్కడ రావడానికి. నాకు తెలిసినంత వరకు హైదరాబాద్ నుంచి కూడా ఏసీ బస్సెస్ లేవు అనుకుంటా. ఈ టెంపుల్లోకి వెళ్ళడానికి మెయిన్గా త్రీ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఒకటి లెఫ్ట్ సైడ్, ఇంకోటి రైట్ సైడ్, ఇంకొకటి ఫ్రంట్ సైడ్ అన్నమాట. సో మొత్తం త్రీ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మన గుడి వచ్చేస్తుంది. గోదావరి ఘాట్లో దీపం వెలిగించి వచ్చేసాక ఇప్పుడు టైం ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది. ఈ సైడ్ నుంచి వ్యూ మాత్రం మస్తు ఉంది. అండ్ ఇప్పుడు వెళ్దాం పదండి. ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంది అండ్ మొబైల్ కూడా ఇక్కడే పెట్టేసి దర్శనానికి వెళ్తున్నాం. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాం. భద్రాచలం టెంపుల్ హిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భద్రాచలం టెంపుల్ని కట్టించ కట్టించింది కంచర్ల గోపన్న. మనమందరం భక్త రామదాసు అని అంటాం. కంచర్ల గోపన్న గవర్నమెంట్ మనీ తీసుకొని ఈ టెంపుల్ని కట్టారు అని, ఈ గవర్నమెంట్ మనీ యూజ్ చేశారని ఆయనని గోల్కొండ జైల్లో వేశారు. అప్పుడున్న సుల్తాన్ తానీషా ఆయన కలలోకి కనిపించి శ్రీరామదాసు వారు నా భక్త రామదాసుని విడిపించమని చెప్తారు. అప్పుడు ఆరు లక్షల వరహాలు ఇచ్చి వెళ్ళిపోతారు. తానీషా కలలో నుంచి బయటికి వచ్చి చూస్తే నిజంగా ఆరు లక్షల వరహాలు ఆయన టేబుల్ మీద ఉంటుంది. అప్పుడు ఆ తర్వాత నుంచి గోపన్న కాస్త భద్రాచల రామదాసు అవుతారు. ఆ ఇన్సిడెంట్ తర్వాత రామదాసు చాలా సాంగ్స్ కంపోజ్ చేస్తారు రాముడి మీద. సో ఇది టెంపుల్ హిస్టరీ అన్నమాట. జస్ట్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. మాకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది దర్శనం కావడానికి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ థౌజండ్ టోకెన్స్ ఇస్తున్నారు ఫ్రీ భోజనానికి. టైం లేక వీడియో తీయలేదు, కానీ ఫుడ్ మాత్రం బాగుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి Parnashala ఇంకా సీతమ్మ వాగు లేదా సీతమ్మ వారి నార చీరలు ప్లేసెస్ని చూడడానికి వెళ్తున్నాము. ఆటో అతను up and down per person one fifty rupees charge చేస్తున్నారు. సో మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి మాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది.
ఇక్కడ నుంచి రికార్డ్ చేస్తాను.
ఇది రావడం అంటే చాలా కష్టం రా, అందరికీ రాలేదు.
ఇదే
అంటే కొంచెం మనం కొంచెం డెవలపింగ్లో ఉన్నాం కాబట్టి డెవలపింగ్ ప్రజెంట్ కంటిన్యూ స్టెప్స్.
ఇంకా
సో ఇప్పుడు ఏంటిది సీతమ్మ వాగు,
సీతమ్మ వాగు నారచీర ఏరియా.
సీతమ్మ వాగు నారచీర ఏరియా దగ్గర ఉన్నాం. సో ఇప్పుడు చూడండి ఇంతమంది.
ఇంకా సీతమ్మ వాగు ఇక్కడ అరౌండ్ ట్వంటీ మెంబర్స్ని లైన్లో పంపుతున్నారు. సో లైన్లో వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నాం. అసలు ఈ ప్లేస్ ఏంటి అంటే ఇక్కడ సీతమ్మ వారు స్నానం చేసుకునేవారంట. శ్రీరామ శ్రీరాములు వారు నీళ్ళ కోసం ఒక పెద్ద బండ రాయిని బాణంతో కొట్టి ఆ రాయి రెండుగా బ్రేక్ అయ్యింది. ఒక సైడ్ రాయి నుంచి వచ్చింది ఈ వాటర్ అన్నమాట. ఇక్కడున్న విగ్రహం సీతమ్మ వారిది. ఆగండి, నేను జూమ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే లక్ష్మణుడు రాక్షసి శూర్పణఖవి ముక్కు కోసేసిన ప్రదేశం ఉంది. తర్వాత వెళ్దాం. మొత్తం చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. వాటి మీద శ్రీరాముల వారి నామంతో బొట్టు పెట్టారు.
బారుంటుంది. ఇది సీతారాముల వారు పళ్ళు పలారాలు తిన్న రాతి పళ్ళెం అంటారు. ఈ ప్రదేశంలో రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకోండి. మీకు కలిగిన తోసిన కానుకలు ఏమంటే పల్లెంలో వేసుకుంటే వెళ్ళండి అమ్మా. పసుపు కుంకుమ రాళ్ళు కావాలనుకుంటే దేవస్థానం వారు ఇస్తారు. వాటిని ఎంతో పవిత్రంగా యూజ్ చేసి వచ్చిన వారు.
ఈ వీడియోలో కనిపించిన వ్యక్తి ఈ స్టోరీ అందరికీ చెప్తున్నారు. ఇక్కడ సీతమ్మ వారి ఆనవాలు కూడా ఉన్నాయి అని కూడా చెప్పారు. ఇవి ఆ ఆనవాలు. ఇప్పుడు ఈ చిన్న బ్రిడ్జ్ దాటుకొని ఎక్కడికి వెళ్తున్నామంటే శూర్పణఖ రాక్షసి ముక్కు కోసేసిన ప్లేస్కి వెళ్తున్నాం.
ముక్కు చెవులు.
ముక్కు చెవులు కోసిన ప్లేస్.
ఇదే ప్లేస్. వీళ్ళు ఏమన్నారంటే శ్రీరాములు వారిలా ఈ కష్టం రాకూడదని మొక్కి అని మూడు రాళ్ళు వెనక్కి వేస్తే మనకి కూడా ఏ కష్టం రాదు అని నమ్ముతారు. ఆ మూడు రాళ్ళకి పర్ పర్సన్ టెన్ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి Parnashala వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. పర్ణశాలలోకి వెళ్ళాం. లోపలికి మొబైల్ ఫోన్స్ ఎలో లేదు. లోపల ఎలా ఉంటుందో చూడండి. వెళ్ళాం. ఇదే ప్లేస్లో రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించాడు. మీరు మాత్రం వీక్ డేస్లో రావడానికి ప్రిఫర్ చేయండి. అదే వీకెండ్లో అయితే చాలామంది వస్తారు కాబట్టి ఎక్కువ మంది ఉంటారు. ఇదే గోదావరి నది Parnashala. బోటింగ్ చేయడానికి ఇక్కడ బోటింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు. బోటింగ్ ప్రైస్ వచ్చేసి per person sixty rupees charge చేస్తున్నారు. టైం ఫైవ్ అవుతుంది. సో ఇంటికి స్టార్ట్ అయిపోయాం.
ఇది చూడండి, దీన్నే విప్ప పువ్వు అంటారు. మేము అక్కడి నుంచి భద్రాచలం నుంచి తెచ్చుకున్నాం అన్నమాట. ఇదే ఫ్రూట్ సీతారామస్వామి వాళ్ళు తినేవాళ్ళు అన్నమాట ఆ అడవిలో ఉన్నప్పుడు. ఇప్ప పువ్వు సైంటిఫిక్ నేమ్ వచ్చేసి మహువా మధుచా లాంగిఫోలియా ఇల్లిపే అని అంటారు. మీరు కూడా ఇది కావాలంటే కింద డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని.